ఎలిగేడు మండలంలోని సుల్తానాపూర్ గ్రామంలో జరిగిన ప్రజా పాలన గ్రామ సభలో బీఆర్ఎస్ నాయకులకు అధికారులకు వాగ్వివాదం. బీఆర్ఎస్ నాయకులు తానిపర్తి మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ, ఎలిగేడు మండలంలోని సుల్తానాపూర్ గ్రామంలో ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో జరిగిన ప్రజాపాలన గ్రామ సభలో గందరగోళం నెలకొన్నది. అర్హులైన వారిని సంక్షేమ పథకాలకు సెలెక్ట్ చేయక అనర్హులను సెలెక్ట్ చేశారని, అర్హులైన వారి పరిస్థితి ఏంటిదని బీఆర్ఎస్ నాయకులు తానిపర్తి మోహన్ రావు అధికారులను నిలదీశారు. ఇకనైనా అధికారులు వెంటనే అర్హులైన వారందరినీ సంక్షేమ పథకాలకు సెలెక్ట్ చేయాలని, లేని ఎడల అర్హులకు సంక్షేమ పథకాలు వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటామని తానిపర్తి మోహన్ రావు అన్నారు. సభ ప్రారంభం నుండే అధికారులతో వాగ్వివాదానికి దిగామని, అర్హులను సెలెక్ట్ చేయాలని అన్నారు.
మీరు అందరు కూర్చుంటే అందరికి సమాధానం చెప్తాము. మీ
ఒక 1 అవర్ టైం ఇస్తే ఎంత టైం అయినా మంచిదే. ఎంక్వైరీ చేయండి.
సాయంత్రం దాకా కూర్చున్నాం. సాయంత్రం దాకా కూర్చున్నప్పుడే చేద్దాం. మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. సాయంత్రం వరకు, సాయంత్రం వరకు
తీసుకొని చేస్తారా, ఎట్లా చేస్తారా? ఒకసారి ఈయన 1 అవర్ కాదు, తెల్లారి దాకా ఉంటాం.
ఓకే, సరే. లిస్టు అన్నీ ఉంటాయి. ఇప్పుడు గ్రామ పంచాయతీలో సాయంత్రం వరకు ఉంటుంది, రేపు వరకు ఉంటుంది.
ఎంక్వైరీ చేసుకోరు ఇప్పుడే. సార్, మేము వస్తూనే ఊరుకుంటాం, మీరు ఎంక్వైరీ చేసుకున్నాకనే లిస్ట్ అవుట్ చేయండి.
ఓకే, ఓకే, సరే, మీరు చేద్దామంటున్నారు కదా. ఇప్పుడు లిస్ట్ ఫైనల్ కాదని చెప్పినాం కదా, మేమే చెప్తున్నాం కదా మీకంటే ముందు. మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి.
సార్, మీరు అనౌన్స్ చేస్తే మేము పోతాం సార్.
లిస్ట్ అన్ని కూడా ఏవి కూడా ఫైనల్ కాదు. మళ్ళీ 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 ఒకసారి గ్రామంలో పెట్టుకున్నాక చేద్దాం.
బాబాయ్, సామరస్యంగా మాట్లాడదాం. ఎందుకు అనవసరంగా ఏం తేలాడుతుంది? మాట్లాడదాం మనం.
ప్రజాపాలన
నువ్వు ఫస్ట్ రా.
ప్రజాపాలన మీ ఇష్టం, మీరు కూర్చోండి, మేము అదంటామని.
ఇందిరమ్మ భరోసాలో 50-50 ఆప్షన్ జరిగింది. దాని గురించి వివరణ ఫీల్డ్ అసిస్టెంట్ ఇవ్వాలి. ఫీల్డ్ అసిస్టెంట్ వివరణ ఇవ్వాలి.
ఓకే, సరే.
50-50 ఇది 100% 50 ఆప్షన్.
ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి వినండి, ఆత్మీయ భరోసా పేర్లే అందులో మీ ఆబ్జెక్షన్ ఒక్కొక్కటి చెప్పండి. మాకు వినండి, మాకు హోల్డ్లో పెట్టే అధికారం ఉన్నది. మీరు ఏమైనా ఆబ్జెక్షన్ చెప్తే ఆయన కూడా అడుగుతాము, ఆయన కూడా వివరం తీసుకుంటాం, లిస్ట్ కూడా ఇస్తాం. లిస్టులు అన్నీ కూడా రిటర్న్లు ఇవ్వాలి. వినండి, అది కూడా చేద్దాం. మీరు కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి. ఓకే ఓకే,
50-50 ఆప్షన్ జరిగింది. 1000 రూపాయలు నీకు 500, నాకు 500 ఆప్షన్ జరిగింది. అది
సరే సరే, మీరు మీ ఆబ్జెక్షన్ ఇవ్వండి. నేనే కదా రిపోర్ట్. ఓకే ఓకే, ఇస్తాడు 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 ఇస్తాడు. పంపినా నీకు పంపినా అది ఇచ్చి. ఇది ఏందో రాయించుకో, రాసుకో, ఇదేందో రాసుకో, ఇదేందో రాసుకో. చేస్తాం, అదే చేస్తాం. గ్రామ సభ ముగిసినా కూడా.
ఎలిగేడు మండలంలోని సుల్తానాపూర్ గ్రామంలో జరిగిన ప్రజా పాలన గ్రామ సభలో బీఆర్ఎస్ నాయకులకు అధికారులకు వాగ్వివాదం. బీఆర్ఎస్ నాయకులు తానిపర్తి మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ, ఎలిగేడు మండలంలోని సుల్తానాపూర్ గ్రామంలో ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో జరిగిన ప్రజాపాలన గ్రామ సభలో గందరగోళం నెలకొన్నది. అర్హులైన వారిని సంక్షేమ పథకాలకు సెలెక్ట్ చేయక అనర్హులను సెలెక్ట్ చేశారని, అర్హులైన వారి పరిస్థితి ఏంటిదని బీఆర్ఎస్ నాయకులు తానిపర్తి మోహన్ రావు అధికారులను నిలదీశారు. ఇకనైనా అధికారులు వెంటనే అర్హులైన వారందరినీ సంక్షేమ పథకాలకు సెలెక్ట్ చేయాలని, లేని ఎడల అర్హులకు సంక్షేమ పథకాలు వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటామని తానిపర్తి మోహన్ రావు అన్నారు. సభ ప్రారంభం నుండే అధికారులతో వాగ్వివాదానికి దిగామని, అర్హులను సెలెక్ట్ చేయాలని అన్నారు.
ఒకటే మీ అందరికి చెప్పేది వినండి. ఈ లిస్టు ఫైనల్ కాదు. ఇందులో ఇంకా ఆబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే, కొత్త వాళ్ళు ఏమన్నా కావాలి అని అనుకుంటే అవన్నీ పెట్టండి. పెట్టినాకనే ఫైనల్ చేయడం జరుగుతుంది.
చేయిస్తాం. కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, ఫస్ట్ కూర్చోండి, మీరు కూర్చున్నాక.